Hi friends, welcome back to my channel. ఈసారి దుర్గాదేవి నవరాత్రులు చాలా అంటే చాలా బాగా జరిగాయి. అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో అలంకరించడం కానీ, ఆ పూజ విధానం కానీ చాలా అంటే చాలా బాగా జరిగాయి. ఎప్పుడు జరుగుతుంది, కాకపోతే ఈసారి ఇంకా బాగా జరిగాయి. అలాగే పిల్లలతో కూడా పూజలు చేయించడం, పెద్దవాళ్ళు చేయడం, హోమాలు చేయడం అన్నీ కూడా day by day, day by day చాలా అంటే చాలా బాగా జరిగాయి. పిల్లలందరూ కూడా మాతలుగా రెడీ అయ్యి వాళ్ళకి ఒక పూజ చేయించడం, వాళ్ళతో పూజలు చేయించడం అండ్ వాళ్ళ తల్లిదండ్రులు ఈ పిల్లలకి పూజ చేయడం చాలా బాగా జరిగింది. ఆ రోజు మాత్రం పిల్లలని వాళ్ళ తల్లిదండ్రులను చూస్తే ఎంత సంతోషంగా అనిపించిందో చెప్పలేము. మనకి ఇంట్లో ఉన్న ఆడపిల్లల్ని మన అంతకుముందే చిన్నపిల్లలు దేవతలుగా భావిస్తాం. అలాంటిది ఆ దుర్గాదేవి నవరాత్రుల్లో ఒకరోజు పిల్లల్ని దేవుళ్ళుగా భావించి మనం ఆ రోజు వాళ్ళతో పూజ చేయించి అండ్ మనం వాళ్ళకి పూజ చేయడం అనేది చాలా గొప్ప విషయం అనుకోవాలి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇదంతా అయిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఒకరోజు హోమం కాల్చడం. హోమం రోజు కూడా ఎంత బాగా జరిగిందో చెప్పలేము. చాలా అంటే చాలామంది పాల్గొన్నారు. మీరు కూడా చూసుంటారు, ఇందులో కూడా కనిపిస్తుంది చూడండి. అది కూడా ఎప్పుడు మార్నింగ్ ఎప్పుడు స్టార్ట్ చేస్తే ఈవినింగ్ వరకు అయింది హోమం కూడా. హోమం చాలా ఒక 5-6 అవర్స్ అయింది అనుకుంటా హోమం కూడా. చాలా బాగా జరిగింది. చూడండి ఒకసారి ఎంత బాగా చేస్తున్నారో. అండ్ అమ్మవారిని అలంకరించడం చూడండి ఎంత బాగా ఉందో, ఆ నిమ్మదండలతో ఎంత అందంగా ఉందో చెప్పలేము. స్వీట్ల పూజ ఒకరోజు, అన్నీ దేవికి ఒక్కరోజు ఒక్కొక్క పూజ వెరైటీ వెరైటీ పూజలు చేయడం జరిగింది. అండ్ లాస్ట్ రోజు ఇది ఈసారి మొదటిసారి అన్నట్టు నేను చూసి దుర్గాదేవి అమ్మవారి ముందు జమ్మి చెట్టును పెట్టి జమ్మి చెట్టుకి పూజ చేశారు. అండ్ ఇది లాస్ట్ రోజు పిల్లలు మళ్ళీ చిన్న దుర్గాదేవిలుగా రెడీ అయ్యి వాళ్ళ పర్ఫార్మెన్స్ చేశారు. అండ్ పిల్లలు పెద్దలు అందరూ చాలా బాగా డ్యాన్స్ చేసి ఎంజాయ్ చేశారు. దసరా రోజు మాత్రం ఎంత ఎంజాయ్ చేసామో చెప్పలేము. అందరం డ్యాన్స్ చేసాం. చూడండి, అది ఆ అట్మాస్ఫియర్ చూస్తేనే మీకు అర్థమైపోతుంటుంది. చాలా బాగా ఎంజాయ్ చేసాం. మేమే కాదు, ఆ అబ్బాయిలు కూడా మమ్మల్ని చూసుకుంటూ వాళ్ళు కూడా చాలా డ్యాన్స్ చేశారు. వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా మీకు ఉంటుంది లాస్ట్లో. మొత్తం చూడండి, వీడియో మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎంత బాగా జరిగింది అనేది. స్కిప్ చేయకుండా చూడండి. పిల్లలు చూడండి ఎంత బాగా చేస్తున్నారు. కానీ అలసిపోయి ఇక్కడికి అలసిపోయారు. ఆల్రెడీ 4-5 టైమ్స్ వాళ్ళ పర్ఫార్మెన్స్ ఉండింది. అది అయిపోయేసరికి వీళ్ళు వాళ్ళ ఎనర్జీ అంత లో అయిపోయింది. ఎందుకంటే తినలేరు కదా పొద్దున్న నుండి, అందుకని వాళ్ళ ఎనర్జీ కూడా లో అయిపోయింది. అయినా పర్లేదు, బాగానే చేశారు. వీళ్ళు ఇటు చేస్తుంటే మా వాళ్ళు బ్యాక్ సైడ్ చేస్తున్నారు, అందరు చూస్తున్నారు. చాలా బాగా అనిపించింది.
ఈ సాంగ్స్ పెడదామంటే కూడా పెట్టడానికి లేకుండా అయిపోయింది. లాస్ట్ ఇక నరక చతుర్థి నరకాసురుని వధించడం ఉంటుంది కదా, అక్కడ చూడండి అందరం కూర్చున్నాం. అక్కడ మొత్తం మంది కూర్చున్నారు. అండ్ పెద్దవాళ్ళందరూ అక్కడ సెట్ చేస్తున్నారు అంత నరకాసురుని అండ్ దుర్గమ్మ దేవి దగ్గర మొత్తం సెట్ చేస్తున్నారు. కానీ మధ్యలో కొంచెం క్లిప్ మిస్, ఎందుకంటే ఆ పటాకులు అన్నీ అవి పేలిసరికి చాలా చాలా అంటే చాలా సౌండ్ వచ్చేసి నేను అసలు అక్కడ నుండి ఉరికిన ఆల్రెడీ అక్కడ లేను. అందుకే అక్కడ మధ్యలో ఒక క్లిప్ మిస్ అయింది. అంతే ఫస్ట్ ఉంటుంది, అంతే లాస్ట్ ఉంటుంది, అంతే. అండ్ లాస్ట్ ఇక నిమజ్జనం అన్నమాట. నిమజ్జనం దగ్గర కూడా పిల్లలు అక్కడ కూడా డ్యాన్స్ చేశారు, అక్కడ కూడా డ్యాన్స్ చేశారు. అండ్ నిమజ్జనం కూడా తొందరగానే అయిపోయింది, అంత సెట్ చేసుకుని వాళ్ళు తొందరగానే అయిపోయింది. ఇక్కడ మధ్యలో ఇంకొక క్లిప్ ఉంటుంది, అది మిస్ అయింది. దుర్గాదేవికి ఎప్పుడూ కూడా నేను చూడలేదు. దుర్గాదేవిని నిమజ్జనానికి తీసుకెళ్లే కన్నా ముందు అభిషేకం చేస్తారు, అదే మాత్రం హైలైట్ అనుకోవాలి ఈసారి. ఈసారి 2 హైలైట్స్ ఉన్నాయి, జమ్మి చెట్టు అండ్ దుర్గాదేవికి నిమజ్జనం చేయడం. ఇవి రెండు చాలా బాగా అనిపించింది. ఇక్కడ నరకాసుని వధించడం అయిపోయింది. నెక్స్ట్ చెప్పాను కదా అబ్బాయిలు కూడా డ్యాన్స్ చేస్తారని, పిల్లలు పెద్దలు వాళ్ళు కూడా చాలా డ్యాన్స్ చేశారు. వీళ్ళు మాత్రం అసలు ఆగటమే లేదు. మా పిల్లలు మాత్రం నిమజ్జనం అక్కడ దుర్గాదేవి నిమజ్జనం చేస్తుంటే అక్కడ సాంగ్స్ వస్తుంటే వీళ్ళు అక్కడ కూడా డ్యాన్స్ చేస్తున్నారు. అబ్బాయిలకు పాపం ఇక్కడనే దొరికింది వాళ్ళకు. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడు దుర్గాదేవిని నిమజ్జనానికి రెడీ చేసి తీసుకుని వెళ్తున్నారు. అది కాలువలో, మా ఊర్లో పెద్ద కాలువ ఉంటుంది, ఆ కాలువలో పంపిస్తాం అన్నట్టు, నిమజ్జనం చేస్తాం. చూడండి, కానీ నాకు కొంచెం భయం వేసి నేను ఒర్రాను కూడా, వాయిస్ అంతా బాగుండదని తీసేసిన. చాలా బాగా అనిపించింది. అండ్ లాస్ట్ అక్కడ కట్టించుకున్న దారాన్ని కూడా తీసేసి.